అనంతపురం జిల్లాకి ఒక వరం లాంటిది హంద్రీనీవా అనేది. హంద్రీనీవా అనేది ఈరోజు ఎంతో మంది కొంతమంది వచ్చి మేం చేసాం మేం చేసామని గొప్పలు కూడా చెప్తున్నారు. హంద్రీనీవా ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ చేసిన నాయకుడు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారని ఒకసారి అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. రైతు సోదరులు కానీ పార్టీల సంబంధం లేకోకుండా నాయకులందరూ కూడా గుర్తు చేసుకోవాలని కూడా కోరుకుంటున్నా. ఆ రోజు మన కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు అనంతపురం జిల్లా కానీ సస్యశ్యామలుగా ఉండాలన్న ఆలోచనతో హంద్రీనీవా కాలువ అనేది ప్రవేశపెట్టారు. దాంతోపాటు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు దాదాపు వాళ్ళు దోసుకొని దాచుకునేదే సరిపోయింది, కానీ కాలువ కూడా పూర్తి చేసిన పాపాన అయితే పోలేదు. కానీ మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత హంద్రీనీవా కాలువ కూడా పూర్తి చేసి గొల్లపల్లి రిజర్వాయర్కి నీళ్ళు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. గొల్లపల్లికి నీళ్లు పోయినప్పుడు దాదాపు నా నియోజకవర్గం అంటే రాప్తా నియోజకవర్గం చూస్తే 92 కిలోమీటర్లు గొల్లపల్లి కంటే జీడిపల్లి నుంచి గొల్లపల్లి దాకా వచ్చే దారంతా పొలాలన్నీ కూడా మావే ఉన్నాయి. దానికి సంబంధించిన చెరువులు కానీ చెక్ డ్యాంలన్నిటికీ హంద్రీనీవా నీళ్లు గౌరవ సీఎం గారు వదిలేరు కాబట్టి ఈ రోజు అన్ని చెరువులకి మేము నీళ్లు తీసుకున్నాం.
మైకులు కనిపిస్తున్నాయా కొంచెం?
నీళ్లు తీసుకునేదే కాకుండా ఈ రోజు ఇక్కడ కుంట మీదకి వచ్చినాం. చాలా మంది నేను కూడా అంటే కట్ట మీద పోయినప్పుడు ఎప్పుడు కూడా బాధపడేదాన్ని. ఎప్పుడు కోస్తా జిల్లాల్లో ఒక సైడ్ ఒక చెరువు, ఒక సైడ్ పొలాలు కూడా ఉండేది. నేను కూడా ఈ మధ్య కాలంలో కోస్తా సైడ్ తిరిగినప్పుడు నా అనంతపురం జిల్లా ఎప్పుడు ఇట్లా సస్యశ్యామలుగా ఉండి పచ్చదనం ఎప్పుడు ఏర్పడుతుందని నేను కూడా ఎట్లో ఫ్లైట్ లో పోయినప్పుడు కూడా కలలు కనేదాన్ని. నా కల ఇన్ని రోజులకు మాకు కూడా నెరవేరింది. ఈ రోజు కుంటిమద్ది కట్టు కింద దాదాపు కుంటిమద్ది చెరువుకి గౌరవ సీఎం గారు కూడా ఈ చెరువులోకి వచ్చి భూమి పూజ చేసి అందరి నివాకాలు పూర్తి అయితే ఈ చెరువుకు నేను నీళ్లు ఇస్తానని చెప్పిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. ఆయన బర్త్డే రోజు ఒక గిఫ్ట్ గా మాకు ఈ చెరువుకు నీళ్లు ఇస్తానని కూడా సార్ కూడా చెప్పినారు. చెప్పిన మాట ప్రకారం ఈ రోజు ఈ చెరువులకు నీళ్లు తీసుకున్నాం. దాదాపు 10 సంవత్సరాలు అయింది కుంటిమద్ది చెరువుకు కూడా నీళ్లు రాక. ఈ 10 సంవత్సరాల నుంచి కనీసం తాగడానికి కూడా నీళ్లు లేక రైతులందరూ కూడా ఇబ్బందులు పడి వలసలు పోయే పరిస్థితుల్లో కూడా ఉన్నారు. ఈ రోజు హంద్రీనీవా నీళ్లు దేవుడు పుణ్యమా, చంద్రబాబు నాయుడు గారి పుణ్యమా అంటూ హంద్రీనీవా నీళ్లు మా కుంటిమద్ది చెరువుకు నీళ్లు తీసుకున్నాం. నీళ్లు తీసుకునేదే కాకుండా ఒక కృతజ్ఞత భావంతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము కూడా ఇక్కడ తెప్పోత్సవం జరిపి ఆయన పేరు మీద పెద్ద పైలాన్ని కూడా ఒకటి మేము కట్టి కుంటిమద్ది చెరువుకు నీళ్లు వచ్చినాయి కాబట్టి ఇక్కడ చూస్తే దాదాపు 400-500 ఎకరాలు ఉంది ఇక్కడ మాగాని. ఈ మాగానికి చెరువు నుంచి ఒక చుక్కు నీళ్లు వాడలేదు, ఆ కాలువ నుంచి కూడా తీసుకోలేదు. కానీ చెరువులో నీళ్లు ఉన్నాయి కాబట్టి ఈ రోజు గ్రౌండ్ వాటర్ కూడా పెరిగి అన్ని బోర్లు నీళ్లు వస్తున్నాయి కాబట్టి ఈ రోజు నాట్లేస్తున్నాం. దాదాపు ఈ రోజుకే 400 ఎకరాల్లో ఈ రోజు వరి నాట్లేసింది మనం కల్లారా కూడా మనం చూస్తున్నాం. ఎంతో సంతోషంగా ఆడవాళ్ళు అయితే ఎంతో అంటే ఇంత మనకి వస్తాయని అందరూ చెప్పారు కానీ ఎప్పుడు వస్తాయని కూడా మేము కూడా అనుకునే వాళ్ళం. ఈ రోజు నీళ్లు వచ్చినాయమ్మా, చాలా ఆనందంగా ఉంది. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క రైతు కూడా ఈ రోజు ఆనందపడుతున్నారు. ఈ కుంటిమద్ది చెరువు కింద దాదాపు 6 విలేజ్లకు కూడా గ్రౌండ్ వాటర్ కూడా పెరిగి చాలా వరకు పంటలు కూడా పెట్టుకున్నాం. డ్రింకింగ్ వాటర్ నీళ్ళ సమస్య అయితే ఏమి, రైతులకు కూడా బోర్లో నీళ్లు పెరిగి చెనక్కాయ కానీ, టమోటా కానీ, పచ్చిమిరపకాయ, అదేవిధంగా వరి, రాగిని ఇవన్నీ కూడా నాటుతున్నారు. చాలా సంతోషంగా ఉందండి. ఎప్పుడు మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మా ప్రభుత్వం ఉన్నన్నాళ్ళు ఎప్పటికీ తెలుగుదేశం ప్రభుత్వమే కంటిన్యూగా ఉంటుంది. మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అనంతపురం జిల్లాకి దాదాపు 1230 చెరువులున్నాయి. ఈ చెరువులన్నిటికీ కూడా నీళ్లు అందించి అనంతపురం జిల్లా రైతన్నలో ఈ విధంగా కళ్ళల్లో ఆనందం చూడాలనేది మందరూ కోరిక. ఆ కోరిక కూడా మాకు నెరవేరింది. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారికి రైతుల తరపున కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం.